మోదీ ప్రభుత్వం వచ్చిన రెండు వేల పద్నాలుగు నుంచి అర్బన్ సెక్టార్లో పెట్టుబడులు గణనీయంగా పెరుగుతున్నాయని కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ తెలిపారు. రెండు వేల నలభై ఏడు వికసిత్ భారత్ సంకల్పాన్ని సాకారం చేసేందుకు కేంద్రం అంకితభావంతో ముందుకు వెళ్తోందని ఖట్టర్ వివరించారు. రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగు మధ్య అర్బన్ సెక్టార్లో లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్ల పెట్టుబడులు వెళ్లగా రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు మధ్య అది పదహారు శాతం పెరిగి ఇరవై ఎనిమిది లక్షల యాభై రెండు వేల ఐదు వందల కోట్లకు చేరాయని చెప్పారు. గత ఆరు నెలలుగా పట్టణాభివృద్ధి పథకాలను వేగంగా విస్తరించి అమలు చేస్తున్నామన్న ఖట్టర్ పట్టణాభివృద్ధి అనేది భారత అభివృద్ధికి మూలస్తంభం వంటిదని తెలిపారు. రెండు వేల నాలుగు పద్నాలుగు మధ్యకాలంలో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం అరవై ఆరు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు కోట్లను ప్రాజెక్టుల కోసం మంజూరు చేస్తే రెండు వేల పద్నాలుగు ఇరవై నాలుగు మధ్య మోదీ సర్కార్ రెండు కోట్ల డెబ్బై మూడు లక్షల ప్రాజెక్టులకు నిధులు ఇచ్చిందన్నారు. వలస జనాభాకు లాభం చేకూరేలా ప్రధానమంత్రి ఆవాస్ యోజన అద్దె హౌసింగ్ వర్టికల్ను ప్రవేశపెట్టినట్లు ఖట్టర్ చెప్పారు.